Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియో జూన్ పదిహేడు నుండి ఇరవై ఏడు తేదీల వరకు గల ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ గురించి చూద్దాం. ఇది అందరికీ యూజ్ అవ్వాలని కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ చక్కెర సంస్థ అరవై నాలుగవ సమావేశం ఏ నగరంలో జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీ. ఈ సమావేశం జూన్ ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు నిర్వహించారు. నెక్స్ట్ వన్, పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా అన్న అంశం గురించి చూద్దాం. బీజేపీ సీనియర్ ఎంపీ ఓం బిర్లా వరుసగా రెండవసారి లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యారు. ఓం బిర్లా గారు రాజస్థాన్లోని కోటా నుండి వరుసగా మూడుసార్లు బీజేపీ ఎంపీగా గెలిచారు. మొట్టమొదటి లోక్సభ స్పీకర్గా గణేష్ వాసుదేవ్ మౌలాంకర్ గారు వ్యవహరించారు. నెక్స్ట్ టాపిక్, రమేష్ కార్తీక్ యువ పురస్కారం అన్న అంశం. తెలంగాణకు చెందినటువంటి రమేష్ కార్తీక్ నాయక్ రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారానికి ఎంపికయ్యారు. గిరిజనుల జీవిత గాథలపై రాసిన తెలుగు కథల సంపుటి డావ్లో రచనకు గాను ఈ యువ పురస్కారం దక్కింది. నెక్స్ట్ వన్, చంద్రశేఖర్ ఆజాద్కు బాల సాహిత్య పురస్కారం అన్న అంశం గురించి తెలుసుకుందాం. ఉమ్మడి గుంటూరు జిల్లా వెల్లటూరుకు చెందినటువంటి పి చంద్రశేఖర్ ఆజాద్ రచించినటువంటి మాయాలోకం నవలకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారం ట్వంటీ ట్వంటీ ఫోర్ లభించింది. నెక్స్ట్ వన్, సుబ్బయ్య నల్లమోతుకు శాంతారాం జీవితకాల సాఫల్య పురస్కారం అన్న అంశం గురించి తెలుసుకుందాం. వన్యప్రాణుల డాక్యుమెంటరీ రూపకర్త అయినటువంటి నల్లమోతుకు కేంద్ర ప్రభుత్వం వి శాంతారాం జీవితకాల సాఫల్య పురస్కారం ప్రకటించింది. వన్యప్రాణుల చిత్రాల రూపకల్పనలో సుబ్బయ్య చేసినటువంటి సేవలకు గాను గుర్తింపుగా ఈ అవార్డు అతనికి లభించింది. నెక్స్ట్ టాపిక్, దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా Cyril Ramaphosa. African National Congress ఏఎన్సికి చెందిన సిరిల్ రమఫోసాకు తన డెబ్భై ఒక్క సంవత్సరాల వయసులో దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా ఎన్నికవడం జరిగింది. Next topic, TRAI Telecom Regulatory Authority of India సెక్రటరీగా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ అతుల్ కుమార్ చౌదరి గారు. ట్రాయ్ యొక్క ప్రస్తుత చైర్మన్ అనిల్ కుమార్ లాహోటి గారు.
Next one, NATO secretary జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ మార్క్ రుట్టే. ఈయన నెదర్లాండ్స్ ప్రధానమంత్రి. నాటో ఏర్పడిన సంవత్సరం ఏదనగా nineteen forty nine April fourth. Next one, NATO యొక్క ప్రధాన కార్యాలయం బ్రసెల్స్, బెల్జియంలో కలదు. నాటోలో ఉన్నటువంటి సభ్య దేశాల సంఖ్య ముప్పై రెండు. ముప్పై రెండవ సభ్య దేశంగా స్వీడన్ నాటోలో చేరింది. Next question sorry next topic, వంతెన నిర్మాణంలో త్రీ డి సాంకేతికత అన్న టాపిక్ గురించి తెలుసుకుందాం. సంగారెడ్డి జిల్లా కంది మండలంలో ఐఐటిహెచ్ దేశంలోనే తొలిసారిగా త్రీ డి సాంకేతికతతో వంతెన నిర్మించినట్లు ఐఐటిహెచ్ డైరెక్టర్ బిఎస్ మూర్తి తెలిపారు. త్రీ డి సాంకేతికతను వాడి ఐఐటి ప్రాంగణంలో ఏడు పాయింట్ ఐదు మీటర్ల పొడవైన వంతెనను నిర్మించనున్నారు. నెక్స్ట్ వన్, ప్రపంచ శరణార్థుల దినోత్సవం. ఆన్సర్ జూన్ ప్రతి సంవత్సరం జూన్ ఇరవైవ తేదీన ప్రపంచ శరణార్థుల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ దినోత్సవం యొక్క థీమ్ ఏమనగా for a world where refugees are welcome. Next topic, అంతర్జాతీయ యోగా దినోత్సవం ట్వంటీ ట్వంటీ ఫోర్ థీమ్ అన్న అంశం yoga for all sorry yoga for self and society. పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటవ తేదీన నిర్వహించారు. ఈ రోజున శ్రీనగర్లోని దాల్ సరస్సు ఒడ్డున ఉన్నటువంటి షేర్ ఏ కశ్మీర్ అంతర్జాతీయ సమావేశ మందిరంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు యోగాసనాలను వేశారు. ఈయన దీనిని ఉద్దేశించి యోగా అనేది జ్ఞానం మాత్రమే కాదని అదొక విజ్ఞాన శాస్త్రమని వ్యాఖ్యానించడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క థీమ్ ఏమనగా yoga for self and society. Next one, అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం. ఈ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూన్ ఇరవై మూడవ తేదీన నిర్వహిస్తారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ యొక్క థీమ్ ఏమనగా let's move and celebrate. Next one, మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం వరల్డ్ డ్రగ్ డే. ఈ దినోత్సవాన్ని జూన్ ఇరవై ఆరవ తేదీన నిర్వహిస్తారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ యొక్క థీమ్ ఏమనగా the evidence is clear, invest in prevention.
నెక్స్ట్ వన్, ఇంధన పరివర్తన సూచి Global Energy Transition Index twenty twenty ఫోర్లో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? ఆన్సర్ అరవై మూడవ స్థానము. మొదటి మూడు స్థానాలలో ఉన్న దేశాలు ఏవనగా Sweden, Denmark, Finland. Next one, అంతర్జాతీయ సంస్థ Institute for Economics and Peace Global Peace Index twenty twenty ఫోర్లో భారతదేశం యొక్క స్థానం ఎంత? Answer one one six. మొదటి మూడు స్థానాలలో ఉన్న దేశాలు ఏవనగా ఐస్లాండ్, ఐర్లాండ్ మరియు Australia. Next one, Sustainable Development Report సుస్థిరాభివృద్ధి నివేదిక ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? Answer one nought nine. ఈ రిపోర్ట్ నివేదిక ప్రకారం మొదటి మూడు స్థానాలలో ఉన్న దేశాలు ఏవనగా ఫిన్లాండ్, స్వీడన్ మరియు డెన్మార్క్. నెక్స్ట్ వన్, భారతదేశంలోని ఏ నగరం యునెస్కో తొలి సాహిత్య నగరంగా గుర్తించబడింది? ఆన్సర్ కేరళ రాష్ట్రంలోని కోజికోడ్ నగరం యునెస్కో చేత తొలి సాహిత్య నగరంగా గుర్తించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జిని ఏ నదిపై నిర్వహించ సారీ నిర్మించారు? ఆన్సర్ చీనాబ్ నది. ఫ్రెండ్స్, ఇక్కడ చీనాబ్ నది సింధు నది యొక్క ఉపనదులలో అతిపెద్ద నది. చీనాబ్ నది యొక్క ప్రాచీన నామం అస్కిని. చీనాబ్ నది పైన నిర్మించబడినటువంటి ఈ బ్రిడ్జ్ యొక్క ఎత్తు ఎంతనగా మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు మరియు పొడవు ఒక వెయ్యి మూడు వందల పదిహేను మీటర్లు. Next one, SIPRI Year Book twenty twenty four ప్రకారం భారతదేశంలో గల అణ్వాయుధాల సంఖ్య ఎంత? ఆన్సర్ నూట డెబ్భై రెండు. ఫ్రెండ్స్, ఇక్కడ సిప్రి అనగా Stockholm International Peace Research Institute. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల ఒక వంద ఇరవై ఒకటి అణ్వస్త్రాలు ఉన్నాయని ఈ సిప్రి నివేదిక తెలపడం జరిగింది. నెక్స్ట్ వన్, పీటర్ పెల్లెగ్రిని ఏ దేశ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? ఆన్సర్ స్లోవేకియా దేశానికి పీటర్ పెల్లెగ్రిని గారు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, హెమిస్ ఫెస్టివల్ని ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో జరుపుకుంటారు? ఆన్సర్ లద్దాఖ్. బౌద్ధ మతానికి చెందినటువంటి లార్డ్ పద్మసంభవ జయంతిని పురస్కరించుకొని ఈ హెమిస్ ఫెస్టివల్ని లద్దాఖ్లో జరుపుకుంటారు.
Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే, అవసరం ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.